కాంగ్రెస్ చేతిలో అధికారం పిచ్చోడు చేతిలో రాయిలాంటిదన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఆరు గ్యారంటీలకు మోసపోయి కాంగ్రెస్ ను గెలిపిస్తే విద్యావంతులకు రైతులకు నిరాశే మిగిలిందన్నారు. బోనస్ బోగస్ అయిందన్నారు. దొడ్డు వడ్లు కాదని సన్న వడ్లకు బోనస్ ఇస్తామనడం ఏంటని ప్రశ్నించారు. నకిరేకల్లో పట్టభద్రులతో సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి. గతంలో చేసిన తప్పు ఇప్పుడు పునరావృతం కావద్దన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాకేష్ రెడ్డిని గెలిపించాలని కోరారు జగదీష్ రెడ్డి.
దాటిపోతాడు ఈ రాష్ట్రాన్ని నమ్ముకోవడంలో. రేవంత్ రెడ్డి కూడా దేనికి పనికిరాడు ఈయన ముందట, అంత అనుభవం ఉన్నోడు. రక్తం తాగే అలవాటైన పులి ఆగుతుందా? ఇక ఏది కనబడ్డా వేసిస్తుంది. సో అట్లా పొరపాట్లు కనుక ఆ అభ్యర్థి వస్తే సమాజానికి ప్రమాదం. ఎందుకంటే ఒక దుర్మార్గుడి చేతికి ఆయుధం ఇస్తే ఏం జరుగుతుంది? సమాజానికి నష్టం జరుగుతుంది. పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుతుంది? ఎదురుకున్న దొంగ తలకాయ పగులుతుంది. ఇప్పుడు అదే పని అవుతుంది. డబ్బుకున్న ఆయన చేతికి అధికారం ఇస్తే ప్రజలు బ్లాక్మెయిల్కి గురవుతారు. సమాజంలో ఒక చెడ్డవని గెలిపించిన చెడ్డ పేరు మనకు కూడా వస్తుంది. దానివల్ల ప్రజలకు కీడు జరుగుతుంది. పేరుకు ఊకనే మొత్తమే ఎగ్గొట్టినా అంటే బాగుండదు కాబట్టి సన్నోట్లకి ఇస్తా అన్నాడు. సన్నోట్లు పండించేటోళ్ళు తక్కువ, నువ్వు బతిలాడి కాలు మొక్కినా నీకు ఒక గింజ కూడా అమ్మరు. ఎందుకంటే బయట మార్కెట్లోనే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందలు వస్తాను, అది పచ్చోట్లకి అయ్యే ఖర్చు మళ్ళీ బస్తకు వంద రెండు వందలు అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మిల్లకు పోతున్నాయి పచ్చోట్లు. నీకు ఎందుకు ఇస్తాడు? ఇయ్యడు. ఇయ్యడు అని తెలిసే నేను ఇద్దామనుకున్నా కానీ వాళ్ళు రాలేదు అని చెప్పి రైతుల మీద నేను నెపం పెడదామని చెప్పి ఆ దొంగ మాట చెప్పిండ్రు. ఇప్పుడు ఈ ఎన్నికల కొరకు తేదీలు పెట్టుకుంటూ వచ్చాడు రుణమాఫీ ఆగస్టు పదిహేను అని. దేనికి? ఈ లోపల గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఈ లోకల్ వార్డు ఎన్నికలు కూడా పెట్టాలి, ఓట్లు వేయించుకోవాలి, కథం పట్టాలి.